ఎన్ని ఎన్ని గంటలకు పోయారు? ఎన్ని గంటలకు పోయారు?
ఆడే ఆడే ముసలి.
ఆ?
ఇవరిదాకా మూతవారి మాటలు మాట్లాడు.
యా?
వచ్చినాక రాలేదని తప్పించుకోవడం.
ఆ.
శ్రీరామ్ బోర్ కాడికి వచ్చినా? శ్రీరామ్ బోర్ కాడికి వచ్చిందా లేకపోతే
సిద్ధరామ బోర్కడికి నువ్వు నేను పోయినాము, తెచ్చిన మాదొకటి
ఆ. దేంతో కట్ చేసిర్రు? దేంతో కట్ చేసిర్రు?
పిల్లడితే పిల్లడితే
ఆ? ఖాతాలు పిట్టలు ఏమైనా ఉన్నాయా?
ఈ అడ్డమైన
క- కడిగి ఏమన్నా గొడ్డలు బిడ్డలు దిగుతారు? నాకు కేబుల్ ఎట్లా నరికారు?
ఏవి లేవు.
కటింగ్ పేరు ఉంది ఆడ.
కటింగ్ ప్లేయర్ ఉంది. మరి ఏది కటింగ్ ప్లేయర్ ఎక్కడ?
ఎన్ని గంటలకు పోయారు?
ఇంటికాడ ఆడ బోర్కాడ ఉంది.
మీరు ఇద్దరు జర మీ ఇద్దరు రైకుర్రా.
ఎన్ని గంటలకు పోయారు?
ఇద్దరమే ఇద్దరమే.
ఆ? ఇంకో మనిషి ఉండా?
లేట్ లేట్
లేడా? దేనికైనా మీరు ఇద్దరు భరిస్తారా? మీరు ఇద్దరే కదా.
ఇద్దరమే.
సాయంత్రం పోయినవాయే.
అరే విమానం తప్పకుండా చెప్పు.
చెప్తూనే ఉన్నాడు, ఇంకా పోయినా
అరే విమానం తప్పకుండా చెప్తున్నా మరి.
నిజంగా చెప్పు సాయిల్ తాత.
లేనిదైతే చెప్పరాదు.
ఆలోచన చేసి నా మీద ఎందుకురా నీ పొలంకు మందు కొట్ట తోడుకచ్చుకొని నా మీద దొంగతనం పెడదామని నీ సోపదా చుట్టూ పోయినా నీ పిల్లలు కుక్కలు నాకు ఇంతమంది నేను
ఎందుకు?
మీ-
దొంగ నారా?